Welcome to Inspire India Academy. చాలామంది విద్యార్థులు క్లారిటీ కోసం లైవ్లోకి ఎప్పుడొస్తారు ఎప్పుడొస్తారంటే, మీకున్న సందేహాలు నివృత్తి చేయాలంటే రావాల్సింది నేను కాదు, రావాల్సింది నోటిఫికేషన్. అది మీ అందరికీ తెలుసు, మనందరికీ తెలుసు. దెబ్బ ఎక్కడ తాకితే అక్కడ ఆయింట్మెంట్ రాసినట్టుగా మీరు వెయిట్ చేసేదానికి ప్రతిఫలం దక్కాలంటే హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ అనేదే రావాలి. ఈ సందర్భంగా చాలామంది సార్ చెప్పాడు, నేను చెప్పింది కూడా కాదయ్యా బాబు, హోల్ డిపార్ట్మెంట్లోనే చాలామంది ఈగర్లీ వెయిట్ చేసినట్టు అంశం ఏంటంటే మన నోటిఫికేషన్ ఎప్పుడొస్తుంది ఎప్పుడొస్తుంది అని. ఇప్పుడు నేను నేను చెప్పడానికన్నా ముందే మిత్రుడు మనోడు చెప్తున్నాడు, వస్తాయి వస్తాయి. మీరు తప్పుగా చెప్పారు మిత్రమా, వస్తాయి అని ఎప్పుడు అనొద్దు. తెలంగాణలో తెలంగాణ గడ్డ మీద బతికున్నన్ని రోజులు కేవలం మీరు అనాల్సిన పదం ఏంటంటే త్వరలో, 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 త్వరలో. మరి ఈ నోటిఫికేషన్కి ఏమేం జరుగుతున్నాయి సార్ అంటే, ఎనర్జీ విభాగంలో, ఎనర్జీ అనగానే సార్ ఇంత పెద్దగా చెప్తున్నాడు అని ఎక్స్పెక్ట్ చేయొద్దు. మన కరెంట్ డిపార్ట్మెంట్లో అది power generation, power transmission, power distribution. Generation చేసేటువంటి జెన్కో కావచ్చు, ట్రాన్స్మిషన్ చేసే ట్రాన్స్కో, డిస్ట్రిబ్యూషన్ చేసేటువంటి డిస్కంలో ఒకప్పుడు రెండుండే, ఇప్పుడు మూడే కూర్చున్నాయి. ఇటువంటి ఈ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్ అనేది ఏ విధమైనటువంటి చర్య వరకు వచ్చింది సార్ అంటే, ఒక విద్యార్థి నాకు నిన్న కామెంట్ పెట్టాడు, నాకు బాధ అనిపించింది. డిపార్ట్మెంట్ని ప్రైవేటైజేషన్ చేస్తున్నారట. డిపార్ట్మెంట్ని అంత ఈజీగా ప్రైవేటైజేషన్ చేయడానికి అవకాశం ఉండదు మన కాడైతే. ఆ ప్రపోజల్స్ అంతా ఈజీగా అయితే రావు, గుర్తుపెట్టుకోండి మిత్రమా.
ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఎంప్లాయ్మెంట్ అనేది వెరీ నీడ్, ఆ విషయం మనందరికీ తెలుసు. అందుకు గాను అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా రెండు సంవత్సరాల కాలం, అంటే సంవత్సరంన్నర కాలం అయిపోయింది ఆల్రెడీ. ఈ సంవత్సరం వన్ అండ్ హాఫ్ ఇయర్ కా కాలంలో టైంలో చాలామంది రిటైర్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, కొత్త వేకెన్సీస్ కూడా రావడం జరిగింది. కాబట్టి కొత్తగా వచ్చేటువంటి ఖాళీలను కలుపుతూ మళ్ళొక్కసారి నోట్ చేసుకోండి, కొత్తగా వచ్చేటువంటి ఖాళీలను కలుపుతూ గతంలో ఎనర్జీ విభాగానికి అధిపతిగా ఉన్నటువంటి మిట్టల్ సార్ కావచ్చు, ఎన్పిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ సిఎండీలు కావచ్చు, వీళ్ళు చాలా వరకు చెప్పినటువంటి విషయంతో పాటుగా కొత్తగా ప్రారంభమైనటువంటి ఐదు వందల యాభై పైచీలకు ఉన్నటువంటి ఈ కొత్త సబ్స్టేషన్లు పూర్తి నిర్మాణ దశను కూడా పూర్తి చేసుకున్నాయి. వాటిలో కూడా రిక్రూట్మెంట్ ఉంది. ఈ అన్ని రిక్రూట్మెంట్ని కలుపుతూ ఈ వేకెన్సీలు దాదాపుగా only O M operation and maintenance విభాగానికి సంబంధించి కేవలం జేఎల్ఎం ఖాళీలే ఐదు వేల పైన ఎన్పిడిసిఎల్, ఎస్పీడిసిఎల్లో ఉండే అవకాశం అయితే లేకపోలేదు. ఈ స్థాయి భారీ రిక్రూట్మెంట్ అనేది ఖచ్చితంగా ప్రభుత్వం చేపట్టబోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్ వస్తుంది. కానీ నేను చెప్పాను కదా, వస్తాయి వస్తాయి అనే దానికి బదులుగా త్వరలో అని చెప్తున్నాను. ఇది మీరు ఎంతవరకు విన్నా వినకపోయినా నాకు తెలియదు. ఈ క్రమంలో లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేసినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఏజ్ కూడా చాలామందికి ఎక్స్ అయిపోయింది ఆల్రెడీ. ఆ ఏజ్ని కూడా కలుపుతూ ఖచ్చితంగా త్రీ ఇయర్స్ని ఎక్స్టెన్షన్ చేస్తూ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు అయితే లేకపోలేదు. మీరు చేయవలసిందల్లా ఏంటండి అంటే, ఉన్నటువంటి ఖాళీలకు కొత్త ఖాళీలు యాడ్ అవుతున్నాయి కాబట్టి మీరు ప్రిపరేషన్ని కొంచెం స్ట్రాంగ్గా చేయండి. ఇది మీ అందరికీ కోరుకున్నది ఒకటి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్ జేఎల్ఎం విభాగంలో ఖాళీల పరిస్థితి ఏంటి సార్ అంటే, ఆంధ్రప్రదేశ్ జేఎల్ఎం విభాగంలో అక్కడ ఉన్నటువంటి సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ తెలంగాణలో మాదిరిగా అన్నీ కలిపి ఒకే నోటిఫికేషన్ ఇచ్చే ప్రపోజల్ అయితే లేదు ఏపీలో. దానిలో కొన్ని డిస్కంలో అంటే ఇప్పుడు మనకి ఈపీడీసీఎల్ విభాగంలో సుమారుగా కొన్ని కొన్ని ఏరియాలో లోకల్ వైజ్గా ఉన్నటువంటి వాటిలో మ్యాన్ పవర్ కోసం ఖచ్చితంగా రిక్రూట్మెంట్ అనేది జరగాలి. గతంలో ఉన్నటువంటి ఎనర్జీ అసిస్టెంట్లని వాళ్ళను పూర్తి స్థాయి లోపల జేఎల్ఎంలుగా వాళ్ళని ధృవీకరించిన తర్వాత వాళ్ళను పూర్తి స్థాయిలో క్రమబద్ధీకరించడం కూడా జరిగిపోయింది already. On the process final స్టేజ్లో ఉంది అది అయినట్టే. కానీ ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే కొన్ని ఖాళీలను ఆ ఈనాడులో కానీ అక్కడక్కడ చిన్న క్లాసిఫైడ్ ప్రకటనల ద్వారా ఇస్తూ ఆపరేటర్ కానీ, మెయింటెనెన్స్ విభాగం కానీ, చిన్నగా హౌస్ కీపింగ్ విభాగం కానీ, వీటిలో కొన్ని పోస్టులని జస్ట్ మామూలుగా అవుట్సోర్సింగ్ ప్రాతిపదికన తీసుకున్న మాట మాత్రం వాస్తవమే. కానీ జనరల్ రిక్రూట్మెంట్ అనేది ఏపీ సిపిడిసిఎల్, ఈపీడీసీఎల్, ఎస్పీడీసీఎల్ అనేవి ఇండివిజువల్గా వేటికి అవే నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు అయితే లేకపోలేదు. ఇది ఏపీలో ఉన్నటువంటి పరిస్థితి. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే అడగండి, నేను చెప్తాను దాని గురించి. ఎందుకంటే ప్రతి అంశాన్ని ప్రతి పదే పదే చెప్పడం ద్వారా అది నిజమై కూర్చోదు. అది వాస్తవ కార్యరూపం దాల్చినప్పుడే దానికి ఒక వాల్యూ ఉంటుంది. ఆ వాల్యూ ప్రకారమే మనకు క్లారిటీగా మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి బీ పాజిటివ్, కొత్త ఖాళీలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా తెలంగాణలో మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో అంటే దాదాపుగా రెండు వేల పద్దెనిమిదిలో వచ్చిన నోటిఫికేషన్ తెలంగాణలో, అంటే ఎన్పిడిసిఎల్ విద్యార్థులకు చెప్తున్నాను, సుమారుగా ఎన్ని సంవత్సరాలు, ఏడు సంవత్సరాల తర్వాత మళ్ళా కొత్త నోటిఫికేషన్ రాబోతుంది. దట్టు ఎన్పిడిసిఎల్లోనే విపరీతమైనటువంటి ఖాళీలు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి కొత్తగా పెరిగినటువంటి సబ్స్టేషన్లు కూడా ఎక్కువగా ఎస్పీడీసీఎల్ కన్నా ఎన్పిడిసిఎల్లోనే ఎక్కువగా ఉన్నాయి. వాటికి కూడా మ్యాన్ పవర్ కావాలి. ఆపరేటర్స్ మరియు జూనియర్ లైన్మెన్స్, వీటిని ఓఎం విభాగం అంటాం, ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ విభాగంగా పిలుస్తాం. దాంతోపాటుగా జేపీఓ అండ్ జేఓ అంటే జూనియర్ అకౌంట్స్కి సంబంధించి మరియు కంప్యూటర్స్ కేటగిరీలో కూడా ఖచ్చితంగా ఉద్యోగాలు ఉన్నాయి మిత్రమా. బీ పాజిటివ్, చదవడానికి ప్రయత్నం చేయండి. సార్ ఇలానే చెబుతాడు అని అంటే నేను చెప్పి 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 కావచ్చు, ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా అది నిజమై కూర్చుంటుంది. మీరు పాజిటివ్గా ప్రిపేర్ అయినంత వరకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ మీరు ఎప్పుడైతే ప్రిపరేషన్ నుంచి దూరంగా వెళ్తారో మీరు హండ్రెడ్ పర్సెంట్ విజయానికి దూరంగా వెళ్ళడానికి అవకాశం ఉన్నట్లు ప్రతి ఒక్కరు కూడా పాజిటివ్గా చదవడానికే ప్రయత్నం చేయండి. నెక్స్ట్, తెలంగాణలో ఆఫ్లైన్ బ్యాచ్ గురించి విద్యార్థులు అడుగుతున్నారు. వాళ్ళకు ఒక చిన్న అనౌన్స్మెంట్. జనవరి ట్వంటీ సెవెంత్ నుంచి కొత్త ఆఫ్లైన్ బ్యాచ్ అనేది మనకు స్టార్ట్ అవుతుంది హైదరాబాద్లో దిల్సుఖ్ నగర్లో. మీరు రావచ్చు. ట్వంటీ సెవెంత్ మంగళవారం రోజు అవుతుంది, శుభప్రదమైన రోజు. ఆ రోజు న్యూ ఆఫ్లైన్ బ్యాచ్ అనేది దిల్సుఖ్ నగర్లో స్టార్ట్ అవుతుంది. రండి.
నెక్స్ట్ ప్రిపరేషన్ అయ్యే వాళ్ళు మరియు చదవాలనుకున్నటువంటి ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా సరే Inspire India Academy text books ఉన్నాయండి. ఒకటి తెలుగు మీడియం టెక్స్ట్ బుక్ అండి, దీంతో పాటుగా ఇంగ్లీష్ మీడియం టెక్స్ట్ బుక్. ఈ టెక్స్ట్ బుక్స్ అనేవి ప్రస్తుతం ఆఫర్ నడుస్తుంది. ఈ ఆఫర్ అనేది ట్వంటీ సిక్స్ జనవరి వరకు ఉంటుంది. మీరు వీలైనంత త్వరగా ఈ పుస్తకాలు తీసుకొని చదువుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇందులో ప్రాక్టీస్ బిట్లు ఉంటాయి, అన్ని రకాలుగా ఉంటాయి. నోటిఫికేషన్ రాగానే నేను ఇచ్చేటువంటి మోడల్ పేపర్స్, నేను ఇచ్చేటువంటి ప్రాక్టీస్ పేపర్లు ఒకసారి మీరు ప్రాక్టీస్ చేస్తే సరిపోతుంది. ఎవరెవరైతే క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో కూడా తట్టుకొని చదివే వాళ్ళు ఉంటారు, అంటే చాలామంది ఇప్పుడు ఏం చేస్తున్నారంటే కొద్ది రోజులు కాన్ జేఎల్ఎంకి ప్రిపేర్ అయ్యారు, ఇప్పుడు నవ్వు ఇప్పుడు కానిస్టేబుల్ ప్రిపేర్ అవుతున్నాం సార్, మేము దేనికి ప్రిపేర్ అవ్వాలి అని అనుకుంటే, ఆల్రెడీ నువ్వు జేఎల్ఎం ప్రిపేర్ అయ్యావు, కానిస్టేబుల్ సబ్జెక్ట్ నేర్చుకోవడానికి కోర్స్ అయిపోవడానికి ఒక సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. దాంతోపాటుగా ఈ రెండింటిని కూడా ప్యారలల్గా బ్యాలెన్స్ చేస్తూ, ఎందుకంటే జిఎస్ ఇందులో ఉంటుంది అందులో ఉంటుంది, టెక్నికల్ సబ్జెక్ట్ వచ్చేసి మీరు కవర్ చేసుకోవడానికి వన్ అండ్ హాఫ్ మంత్ ఉంటే సరిపోతుంది ప్రాక్టీస్ పేపర్. కాబట్టి ఆ ఉద్దేశంగా మీరు కొంచెం సీరియస్గా చదవడానికి ప్రయత్నం చేస్తే మాత్రం ఈ ప్రాక్టీస్ బిట్లు ఇవన్నీ కూడా మీకు హెల్ప్ అవుతాయి. ఇది ప్రజెంట్ ఉన్నటువంటి అప్డేట్. నెక్స్ట్ ఇంకా విద్యార్థుల సందేహం ఏంటంటే త్రీ ఇయర్స్ ఏజ్ని పెంచే అవకాశం ఉందా సార్ అంటే ఖచ్చితంగా పెంచుతారు మిత్రమా. కావాలంటే చూడండి, మీకున్నటువంటి ఏజ్ యొక్క సడలింపుతో పోలిస్తే మీకు త్రీ ఇయర్స్ ఖచ్చితంగా ఎక్స్టెన్షన్ అనేది ఉంటుంది. మీరు ఒకసారి దాంట్లో ఎటువంటి డౌట్ లేదు, ఖచ్చితంగా పెరిగే అవకాశాలు ఉన్నాయి. మన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది సార్ తెలంగాణలో అంటే మోస్ట్ అర్జెంట్, అంటే చాలా తీవ్రమై తీవ్రమైనటువంటి విషయం ఏంటంటే అంటే ఇక్కడ నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తొందరగా మీరు ఖాళీలను తీసుకురండి అని హెచ్ఆర్ గారు కోరడం జరిగింది. ఆ స్టేట్మెంట్స్ ప్రకారం మనం ఒకసారి చూస్తే ప్రపోజల్స్ అనేవి ముందుకు కొనసాగుతున్నాయి అనే విషయాన్ని మాత్రం గమనించండి. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం, నిజం, నిజం. సార్ ప్రైవేటైజేషన్ అంటున్నారంటే ప్రైవేటైజేషన్ విషయాన్ని పక్కన పెట్టండి. ప్రైవేటైజేషన్ అనేది ఎక్కడ ఎక్కడ మనకు పనిచేస్తుందండి అంటే మనలాంటి రాష్ట్రాల్లో పనిచేయదు. ఇన్ని సబ్సిడీలు ఇన్ని కథలున్న కాడ ఖచ్చితంగా ఈ ప్రైవేటైజేషన్ అంటే ఆలోచన ఇప్పుడు అప్పుడే ఉండదని నేను అనుకుంటున్నాను. హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. ఈ పదం నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఉంటున్నా. అలా అయినేది ఉంటే రెండు వేల పంతొమ్మిది ఎస్పీడీసీఎల్లో నోటిఫికేషన్ వచ్చేదే కాదు, రెండు వేల ఇరవై రెండులో కూడా వచ్చేదే కాదు, రెండు వేల ఇరవై మూడులో కూడా వచ్చేదే కాదు. కాబట్టి బీ పాజిటివ్, చదవడానికి ప్రయత్నం చేయండి. రాబోయేటువంటి ఖాళీలు కొత్త ఖాళీలు కలిస్తే మీకు ఎక్కువ సంఖ్యలో ఉండబోతున్నాయి కాబట్టి మీకు హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగం రావాలంటే పాజిటివ్గా పని చేస్తూ చదువుకో, పని చేస్తూ చదువుకో. పనంతా వదిలిపెట్టి చదవమని కూడా నేను అనట్లేదు. నీకు ఏ సందేహం ఉన్నా కూడా six three zero nine three nine eight three zero six మన మొబైల్ నెంబర్, దానికి కాల్ చేయండి, నేను పూర్తి వివరాలు తెలపడం జరుగుతుంది. ఇది నేను ఇచ్చేటువంటి ప్రధానమైన అప్డేట్. ఆన్లైన్ కోర్స్ మీద కూడా ప్రత్యేకమైనటువంటి ఆఫర్ నడుస్తుంది, కేవలం వన్ థౌజండ్. నాకు ఒక విషయం అర్థం కాలేదు, ఒక అభ్యర్థి నాకు చెప్పాడు ఒక రూపాయికే ఒక వీడియో అని నేను టైటిల్ పెట్టాను. అంటే One hour one and half hour thirty minutes నుంచి one hour one and half hour రేంజ్లో ఉన్నటువంటి ఒక వీడియో అనేది ఒక రూపాయికే పెట్టడం జరిగింది. కానీ హోల్ కోర్స్ ఒక రూపాయి కాదు, నీకు ఒక్క రూపాయికి ఏమీ రాదు, గమనించండి మిత్రమా. అర్థమైందా? దానికి వాల్యూ లెస్ అనుకో అన్న నేను అనను, ఖచ్చితంగా దానికి ఒక విలువ ఉంటుంది. ఆ ఒక్క రూపాయితో కూడా కోర్సు నువ్వు కొనాలన్నా కూడా మీరు ఎక్కడైనా చూసినా కూడా దానికి ఇంత ఎంతో కొంత జిఎస్టీ కలుపుకుంటే రూపాయి కూడా బిల్లు పడదు. నేను పెట్టింది ఏంటండి అంటే మొత్తం థౌజండ్ వీడియోస్ ఇస్తున్నాను, అరవై టెస్ట్ల వరకు ఇస్తున్నాను, మరియు గ్రాండ్ టెస్ట్లు కూడా ఇస్తున్నాను. వీటన్నింటితో కలుపుకొని జస్ట్ ఇవన్నీ కలుపుతూ దాని వాల్యూ అనేది ఒక్కొక్కటి ఒక్క రూపాయికి సమానం అని చెబుతూ చేసినటువంటి టైటిల్ అది. కాబట్టి మీరు ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా ఉంటే Inspire India Academy recording videos, Telangana అయితే వన్ థౌజండ్ రూపీస్ ఆఫర్ నడుస్తుంది, ఏపీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఆఫర్ నడుస్తుంది. తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. లేదు మాకు లైవ్ క్లాసెస్ కావాలంటే కొంచెం ఖరీదు ఎక్కువ ఉంటుంది. దాని గురించి మీకు పూర్తి అప్డేట్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చూడండి. తెలంగాణ అయితేనేమో మనకు త్రీ థౌజండ్ వరకు ఉంటుంది లైవ్ క్లాస్, అదే ఏపీ అయితేనేమో ఫోర్ థౌజండ్ వరకే ఉంది. అదేం సార్ ఏపీకి ఎందుకు ఎక్కువ అంటే వాళ్ళ కంటెంట్ ఎక్కువ, వాళ్ళకి ఇచ్చేటువంటి పీడిఎఫ్ ఎక్కువ, వాళ్ళకి ఇచ్చేటువంటి అంశాలు కొన్ని ఎక్స్ట్రా టాపిక్స్ ఉంటాయి కదా, అవి ఇచ్చేటువంటి కంటెంట్ ఎక్కువ కాబట్టి ప్రైస్ రేట్ కొంచెం ఏపీలో ఫోర్ థౌజండ్ వరకు లైవ్ క్లాసెస్ అండి. మీకు రికార్డింగ్ వీడియోస్ కావాలంటే మీరు ఫిఫ్టీన్ హండ్రెడ్ పెట్టి తీసుకోవచ్చు. మేము బాగా చదివాం సార్, ఇక రేపు రాగానే మేము మొత్తం డైరెక్ట్గా మమ్మల్ని పోలెక్కిచ్చేటువంటి ప్రపోజలే ఉంది అని అనుకుంటే మాత్రం మీరు జస్ట్ డైరెక్ట్గా టెస్ట్ సిరీస్లో మీరు ప్రాక్టీస్ చేయొచ్చు. Just nine hundred and ninety nine రూపీస్కి ఆఫర్ అనేది రేపటి నుంచి లాంచ్ అవుతుంది. అది ట్వంటీ సిక్స్త్ వరకు ఉంటుంది, ఇరవై ఆరు జనవరి వరకు ఉంటుంది. ఇది ప్రధానమైన అప్డేట్. మీకేమైనా సందేహాలు ఉంటే, నాకన్నా ఎక్కువ సందేహాలు మీకే ఉంటాయి, మీరు ఎవరైనా అడిగే వాళ్ళు ఉంటే అడగవచ్చు. లైక్ చేయండి, ఒకసారి లైక్ చేయండి, వీలైతే షేర్ చేయడానికి ప్రయత్నం చేయండి. సమాచారం ప్రకారం అయితే ఈ ఎస్పీడీసీఎల్లో, మరి ఎస్పీడీసీఎల్లో మోస్ట్ అర్జెంట్ ఖాళీలు ఏం లేవా సార్ అని కూడా చాలామంది చెప్తూ ఉంటారు. ఎస్పీడీసీఎల్లో మోస్ట్ అర్జెంట్ ఖాళీలు కూడా ఉన్నాయి. ఎస్పీడీసీఎల్, ఎన్పీడీసీఎల్ మరియు ట్రాన్స్కోకు సంబంధించి ఖచ్చితంగా ఈ ఇన్ఫర్మేషన్ అనేది ఖాళీలను బయటకు తీయడానికి రావడం జరిగింది. ఇవన్నీ ఖాళీలు రాగానే మనకు పూర్తి క్లారిటీ అనేది తెలుస్తుంది. అంటే గతంలో మనం ప్రకటించడానికి అవకాశం ఉన్నటువంటి ఖాళీల కన్నా ఈ ఖాళీలు ఇంకా పెరిగే అవకాశం ఉంది కాబట్టి మనం చదవడానికి ప్రయత్నం చేస్తే సరిపోతుంది. ఓకే, అన్నింటికన్నా ఒక విషయం గమనించండి, ఎవరైతే ఓపికగా, ఒబీడియంట్గా, శ్రద్ధతో, సమర్థతతో ఎవరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ విజయం చేకూరుతుంది. కొన్నిసార్లు నువ్వు గమనించు, ఏదైనా సరస్సులో ఒక చేపను పట్టడానికి పోయినాం అనుకోండి, పొరపాటున ఏదైనా అలుగు పోస్తున్నప్పుడు, వాగు పోస్తూ ఉన్నప్పుడు అది చేతిలో పట్టు జరుగు, పట్టు వదులు, పట్టు వదులు, పట్టు వదిలితే ఆటోమేటిక్గా జారిపోతుంది. మీ ఉద్యోగం కూడా జారిపోయే అవకాశం. నోటిఫికేషన్ అనగానే పుస్తకాలు పడతాం, నోటిఫికేషన్ అయ్యా లేదనగానే పుస్తకాలు పడేస్తాం. అది ముఖ్యంగా.
పూజారికి కానీ భక్తుడికి కానీ దేవుడు వరాలు ఇచ్చినా ఇవ్వకపోయినా ఖచ్చితంగా పూజిస్తూనే ఉండాలి. అది అంతిమంగా ఫైనల్ రిజల్ట్ అది ఖచ్చితంగా పాజిటివ్గానే ఉంటుంది. ప్రతి ఒక్కరికి నేను తెలిపేది ఒకటే, నోటిఫికేషన్ ఎటు పోలేదు, ఉన్నటువంటి నోటిఫికేషన్ కన్నా ఎక్కువ ఖాళీలు ఉన్నాయి. కానీ ఇక్కడ ఇంకో ప్రమాదం ఏంటంటే అంటే లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కొత్తగా వచ్చినటువంటి మన ఐటీఐ ఆస్పిరెంట్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళందరూ కూడా గట్టి కాంపిటీషన్ ఇచ్చే అవకాశం అయితే లేకపోలేదు. Okay, wish you all the best and good luck. మీకు ఎటువంటి డౌట్స్ లేనట్టున్నాయి. ఓకే, అందరికి కూడా గుడ్ ఈవినింగ్. మళ్ళీ కొత్త అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Wish you all the best and good good night. Good night to all. Jai Hind.